నమః. ధ్యాయే భద్రాద్రి వైకుంఠరామం సీతారమాన్వితం శంఖచక్ర ధనుర్బాణధరం సౌమిత్రి సేవితం. భద్రాచల శ్రీ సీతారామచంద్రస్వామి వారి దేవస్థానంలో ఈరోజు దేవస్థానం కార్యనిర్వహణాధికారి వారు, అదేవిధంగా అర్చక స్వాములు, సిబ్బంది అంతా కలిసి భద్రాచల రామచంద్ర మహాప్రభు వారికి చెందినటువంటి భూములు కలిగినటువంటి పురుషోత్తపట్నం గ్రామంలో స్వామివారి భూముల్లోకి వెళ్ళడం జరిగింది. అక్కడ అన్యాక్రాంతం అవుతున్న వాటిని నిరోధించడం కోసం. అయితే మీరు వెళ్ళిన సమయంలో అక్కడ గ్రామస్తులు ఈ సిబ్బందిపై, ఆలయ సిబ్బందిపై, కార్యనిర్వహణాధికారి వారిపై ఈ విధంగా మీరందరినీ పై దాడి చేయడం జరిగింది అని తెలిసింది. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి ఘటన. ఇటువంటి సంఘటన మళ్ళీ పునరావృతం కాకూడదు అని కోరుకుంటున్నాం. ఈ సంఘటనని పూర్తిగా భద్రాచల శ్రీ సీతారామ అర్చక సంఘం తరఫున ఖండిస్తున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానం ఆలయ కార్యనిర్వహణాధికారి అయినటువంటి శ్రీమతి ఎల్ రమాదేవి గారిపై పురుషోత్తపట్నం గ్రామస్తులంతా కూడా కలిసి మన దేవాలయం కార్యనిర్వహణాధికారి గారిని, అదేవిధంగా ఆలయ అర్చక, వైదిక, అదేవిధంగా సిబ్బందిని అందరినీ కూడా అమానుషంగా వారు ఈరోజు అనేక రకాలైనటువంటి చర్యలతోటి వారి మీద అఘాయిత్యం చేయడం జరిగింది. ఇటువంటి దుస్థితిని తెలుసుకొని మేమంతా కూడా చాలా బాధపడుతూ ఉన్నాం. కార్యనిర్వహణాధికారిపై జరిగినటువంటి ఈ దాడిని మా దేవస్థానం, అదేవిధంగా సీతారామ అర్చక సంఘం తరపున పూర్తిగా ఖండిస్తూ ఉన్నాము. ఈ చర్యకు పాల్పడిన వారందరినీ కూడా ఖచ్చితంగా శిక్షించాలని చెప్పి మా సీతారామ అర్చక సంఘం భద్రాచలం దేవస్థానం వారి తరపున మేమందరం కూడా కోరుతూ ఉన్నాం. జై శ్రీరామ్.